హాయ్ అందరికీ, ఇదైతే కనుక ట్రావెలింగ్ వీడియో. ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? చెప్తానండి. మేమైతే వరుసగా దసరా నవరాత్రులు మండే నుంచి సాటర్డే వరకు అయితే వీడియో చూశారు కదా. ఇక దాని తర్వాత వీలు లేక మేము గుడికి వెళ్ళలేకపోయాను. ఇక మేము వెనస్డే అయితే దసరాకైతే బయలుదేరామండి ఊరికి. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 6కి అయితే బయలుదేరాము. 1:30 ఆ టైం కల్లా మా ఊరైతే రీచ్ అయిపోయాము. మధ్యలో ట్రాఫిక్ అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉందండి. పండగ సీజన్ కదా, గంట సేపు అయితే ట్రాఫిక్లో ఉన్నాము. మొత్తానికైతే మా ఊరికైతే మంచిగా చేరుకున్నాము. దారిలో మేము వెళ్ళేటప్పుడైతే కనుక కర్నూలు దగ్గర అనుకుంటా ఒక పెద్ద బ్రిడ్జి వస్తుందండి. ఇందులో Krishna nadi water అయితే వస్తాయి. ఎంత పెద్ద బ్రిడ్జి అంటే చాలా నిండుగా ఉన్నాయి. బ్రిడ్జి అయితే చూడడానికి చాలా బాగుంది. ఇంతకుముందు సమ్మర్లో వెళ్ళినప్పుడైతే అసలు ఎక్కడెక్కడో నీళ్ళు ఉండేవి, చాలా తక్కువ. ఇప్పుడు వర్షాలు బాగా పడ్డాయి కదా, అందుకే వాటర్ అయితే చాలా నిండుగా ఉన్నాయి. ఇక వీడియోస్కి వచ్చి మాత్రము అసలు ఎప్పుడు దసరా వీడియోస్, ఎప్పుడు దీపావళి అయిపోయినా కూడా ఇప్పుడు వీలు అవ్వలేదండి. ఇక ఫైనల్లీ అయితే కనుక ఇక్కడ ఇది మా ఊరు బ్రిడ్జి. ఇది కుందు నది వాటర్ అయితే వస్తాయి. చూడండి ఎంత నిండుగా ఉందో బ్రిడ్జి అయితే. ఇక దసరా అటువన్నీ కూడా ముందు వీడియోలో చూద్దాం.